బిహార్ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఈ క్రమంలో ఓటర్ల సవరణ చేపట్టింది కేంద్ర ఎన్నికల సంఘం. మొదటి దశ సవరణ పూర్తయిందని ఈసీ ప్రకటించింది. ఓటర్ల ముసాయిదా జాబితాను త్వరలో విడుదల చేస్తామని తెలిపింది. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
బీహార్లో ఓటర్ల జాబితా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్‌ఐఆర్ తొలి దశ ముగిసింది. గత నెల ఇరవై నాలుగు నుంచి ఈ నెల ఇరవై ఐదు వరకు చేపట్టిన ఎస్ఐఆర్లో ఏడు పాయింట్ రెండు నాలుగు కోట్ల మంది అంటే తొంభై ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది శాతం ఓటర్లు వివరాలు నింపిన దరఖాస్తులు తమకు అందాయని తెలిపింది. ముప్పై ఆరు లక్షల మంది వివరాలు మాత్రం వారి పాత చిరునామాల్లో లభ్యం కాలేదని వెల్లడించింది. ఏడు లక్షల మంది ఒకటి కంటే ఎక్కువ చోట్ల ఓటర్లుగా నమోదయ్యారని తెలిపింది. ఈ ప్రక్రియలో మొత్తం ముప్పై ఎనిమిది జిల్లాల డీఈఓలు, రెండు వందల నలభై మూడు ఈఆర్ఓలు, రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు ఏఈఆర్ఓలు, డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు పోలింగ్ బూత్లలో మోహరించబడిన బీఎల్ఓలు, లక్షలాది మంది వాలంటీర్లు, పన్నెండు ప్రధాన రాజకీయ పార్టీల ప్రతినిధులు సహకరించారని తెలిపింది. ఇక అలాగే రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశాలు నిర్వహించి ఎస్ఐఆర్ గురించి వివరించామని ఈసీ తెలిపింది. అలాగే దీనిపై ప్రజలకు వార్తాపత్రికలు, ఇతర ప్రసార మాధ్యమాల ద్వారా తెలియజేశారు. స్థానికంగా ఉన్న ఓటర్ల వివరాలే కాకుండా తాత్కాలికంగా వలస వెళ్లిన వారి వివరాలను కూడా నమోదు చేసుకున్నామని తెలిపింది. ఓటర్ల పత్రాలను నేరుగా తీసుకోవడమే కాకుండా ఆన్లైన్ ద్వారా కూడా స్వీకరించామని వివరించింది. మొత్తం ఇరవై తొమ్మిది లక్షల ఫారంస్లను ఆన్లైన్ ద్వారా స్వీకరించినట్లు తెలిపింది. మొత్తంగా అన్నింటినీ పరిశీలించిన తర్వాత ముసాయిదా జాబితా విడుదల చేస్తామని వెల్లడించింది. బీహార్ ఓటర్ల జాబితా మార్పులు చేర్పుల్లో ఏమైనా తప్పులు జరిగితే సవరించుకునేందుకు ఆగస్టు ఒకటి నుంచి సెప్టెంబర్ ఒకటి వరకు సమయం ఉంటుందని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ఇప్పుడున్నదే తుది జాబితా అనే రీతిలో కొందరు పెద్ద ఎత్తున ఎందుకు అపోహలు సృష్టిస్తున్నారో అర్థం కావడం లేదని వ్యాఖ్యానించింది. ముసాయిదా జాబితాను ఆగస్టు ఒకటిన, తుది జాబితాను సెప్టెంబర్ ముప్పైన ప్రచురించనున్నట్లు తెలిపింది. తగిన ప్రక్రియ పాటించకుండా ఏ ఒక్కరిని జాబితా నుంచి తొలగించబోమని తెలిపింది. ముసాయిదా జాబితాను సీఈఓ వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతామని తెలిపింది. అభ్యంతరాలుంటే తామిచ్చే నెల రోజుల గడువులో వాటిని సమర్పించాల్సిందిగా బూత్ స్థాయి ఏజెంట్లకు చెప్పాలని పార్టీలకు సూచించింది. Bureau report, Doordarshan news.